సెలబ్రిటీలు సోషల్ మీడియా ద్వారా నేరుగా అభిమానులతో ముచ్చటిస్తున్న సంగతి తెలిసిందే. తమ అభిమానులు అడిగిన ప్రశ్నలకు సెలబ్రిటీలు సమాధానమిస్తుంటారు. అయితే ఇక్కడ కూడా వారికి వేధింపులు తప్పడం లేదు. తాజాగా ఓ హీరోయిన్ అభిమానులతో ముచ్చటించేందుకు సోషల్ మీడియాను వేదికగా చేసుకుంది. అయితే ఆ హీరోయిన్ కు ఓ నెటిజన్ నుంచి ఊహించని ప్రశ్న ఎదురైంది. మీరు వర్జినా అని నేరుగా హీరోయిన్ ను ప్రశ్నించాడు. నెటిజన్ అడిగిన ప్రశ్నకు ఏమాత్రం తడబడకుండా సమాధానం ఇచ్చింది సదరు బ్యూటీ. ఆ హీరోయిన్ ఇచ్చిన సమాధానంతో నెటిజన్ దెబ్బకు నోరు మూసేశాడు. నెటిజన్ కు షాక్ ఇచ్చిన హీరోయిన్ మరెవరో కాదు, మాళవిక మోహనన్.
ఆమె తన నటనకు గాను అనేక అవార్డులను అందుకుంది. మాళవిక మోహనన్ తెలుగులో హీరో అనే చిత్రంలో నటించింది. ఆమె ప్రభాస్ హీరోగా నటిస్తున్న రాజా డీలక్స్ సినిమాలో కూడా నటిస్తుంది. ఇక తన అందాలను ఆరబోస్తూ అభిమానులకు కిక్కిస్తుంది. మాళవిక మోహనన్ తన అందచందాలతో మాయ చేస్తుంది. వరుస సినిమా ఆఫర్స్లతో ఫుల్ జోరులో ఉన్న ఈ బ్యూటీ ఫోటోషూట్లో రచ్చ చేస్తుంది. మాళవిక మోహనన్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు తన వ్యక్తిగత విశేషాలతో పాటు తాను నటిస్తున్న సినిమా అప్డేట్స్ కూడా అందిస్తుంటుంది. తాజాగా ఈ భామ చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. దక్షిణాది చిత్ర పరిశ్రమలో హీరోయిన్ల పాత్రలు, ముఖ్యంగా వారి శరీర భాగాల ప్రదర్శనపై నటి మాళవిక మోహనన్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. ఇటీవల ఒక ఇంటర్వ్యూలో ఆమె మాట్లాడుతూ దక్షిణాది సినిమాల్లో దర్శకులు హీరోయిన్ల నాభి, బొడ్డు, నడుము వంటి శరీర భాగాలను జూమ్ చేసి చూపించడంపై ఎక్కువ శ్రద్ధ వహిస్తారని పేర్కొంది. నేను ముంబైలో పెరిగాను. సౌత్ సినీ ఇండస్ట్రీలో సినిమా సంస్కృతి నాకు కొత్తగా, ఆశ్చర్యకరంగా అనిపించింది. హీరోయిన్ల ఫోటోలను జూమ్ చేసి ముఖ్యంగా నాభిని ఎక్కువగా చూస్తారని మాళవిక చెప్పింది. ఆమె వ్యాఖ్యలు ప్రస్తుతం సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చకు దారితీశాయి. ఇదిలా ఉండగా ఒకవైపు తమిళ సినీ రంగంలో బిజీగా ఉంటున్న మాళవిక మోహనన్ మరోవైపు తెలుగు రంగంపై కూడా ఫోకస్ పెట్టింది. ఆ దిశగా ప్రయత్నాలు ప్రారంభించింది. మాళవిక మోహన్ తన అందం మరియు అభినయంతో ప్రేక్షకులను ఇస్తే ఆకట్టుకుంది అనడంలో సందేహం లేదు.